నంద్యాల జిల్లా డోన్ మండలానికి సంబంధించినటువంటి బీసీ నేత ప్రసాద్ గతంలో వైఎస్ఆర్సీపీ నుండి బీసీ నంద్యాల జిల్లా డోన్ పట్టణానికి సంబంధించి బీసీ నేత నంద్యాల జిల్లాకు బీసీసీఎల్కు అధ్యక్షునిగా పనిచేసినాడు. తర్వాత ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి ప్రస్తుతము ఈ వాలంటీర్ విభాగానికి సంబంధించినటువంటి దాంట్లో ఒక మంచి పోస్టు దక్కినటువంటి దాఖలాలు మనకు కనపడతా ఉన్నాయి. తర్వాత ఈ పోస్టు రావడం వల్ల ఈ యొక్క వైఎస్ఆర్సీపీ శ్రేణులకు ఎలాంటి సేవ చేయగలరు, తర్వాత వారి యొక్క అనుభూతి ఏంది అనేది తెలుసుకోవడానికి మనతో ప్రసాద్ గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అన్న, మీరు గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో యాక్టివ్గా బీసీసీఎల్లో పనిచేశారు. తర్వాత ఇప్పుడు అదనంగా ఒక పోస్టు అంటే మీరు దీన్ని బరువు బాధ్యత అనుకుంటున్నారు, లేకపోతే మీరు వైఎస్ఆర్సీపీ శ్రేణులకు సేవ చేయడానికి ఒక అవకాశం అనుకుంటారా, ఏమనుకుంటారు?
బరువు బాధ్యత అనేది ఏం లేదు, కానీ ఈరోజు నంద్యాల జిల్లా వాలంటీర్ విభాగ దానికి అధ్యక్షుడిగా నియమించినందుకు జగనన్నకి మరియు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ పదవులు అలంకరించినామంటే బుగ్గన జగనన్న ప్రోద్బలంతోనే ఇవన్నీ మేము చేసిన సర్వీస్ నుంచి పార్టీకి చేసిన సేవ గురించి ఈరోజు గుర్తింపు వచ్చినది. ముఖ్యంగా గమనించినది కింది స్థాయి పార్టీలో ఎవరైనా కానీ కష్టపడిన వాళ్ళకి పార్టీలో గుర్తింపు ఉంటుందనే దానికి నేను ఒక నిదర్శనం. అదేవిధంగా డోన్ నియోజకవర్గంలో ఎక్కడన్నా చూసుకోండి, గుర్తింపు అనేది డోన్ నియోజకవర్గంలో పార్టీ క్యాడర్లో చాలా మందికి పదవులు అలంకరించడం జరిగింది. కష్టపడినందుకు అది నాయకత్వం గుర్తించి మనకి పార్టీలో తిరిగే వాళ్ళకి ఏదో గుర్తింపు ఇవ్వాలా, కష్టపడినది అవన్నీ ఉన్నాయి కావచ్చు, అవన్నీ నాయకత్వం గ్రహించి మనకి ఈరోజు ఆ గుర్తింపును విలువని ఇస్తున్నారు. కాబట్టి దీనికోసం పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకి న్యాయం జరుగుతుంది అని చెప్పి ఈ సభాముఖంగా చెప్తున్నాను.
మీ ఫీలింగ్ అంటే మీకు అంటే ఒక పదవి అయిన తర్వాత ఇంకో పదవి వచ్చింది, ఆ ఫీలింగ్ అంటే మీరు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు?
సంతోషిస్తున్నాను. ముఖ్యంగా రాజన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు పార్టీలో అధికారం ఉండి లేకపోని పదవి ఇవ్వడం అనేది కార్యకర్తకి మనోధైర్యము, ఉత్సాహము, పనిచేసిన కార్యకర్త ఎవరైనా కానీ మనం ఏ పార్టీలో పనిచేస్తే ఈ గుర్తింపు వస్తుంది అనేది మనోధైర్యం కార్యకర్తలకు అందరికీ కలిగించినట్లు.
మనకి ఇప్పుడు బీసీ నేత ప్రధానంగా బీసీసీఎల్లో అధ్యక్షునిగా పనిచేయడమే కాకుండా తర్వాత వాలంటీర్ విభాగానికి కూడా నన్ను అధ్యక్షునిగా చేయడం అనేటువంటిది నేను ఒక సంతోషంగా ఫీల్ అవ్వడమే కాకుండా ఒక బరువు బాధ్యతగా ఫీల్ అవుతూ తర్వాత కార్యకర్తలకు నా శాయశక్తులా కృషి చేస్తాను. తర్వాత మాకు ప్రధానంగా ఈ పదవి రావడానికి మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, అలాగే జగన్మోహన్ రెడ్డి. అంటే ఈ ఉదాహరణ ఎలా చెప్తున్నానంటే కష్టపడినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తని అంటే ఉన్నతము లేదు అని కాకుండా అనేక పదవులు ఈ పార్టీలో అంటే సమాంతరమైనటువంటి పదవులు ఇస్తారనడానికి నేను ఒక ఉదాహరణ అని చెప్పేసి ప్రసాద్ అంటున్నారు. Eswar Reddy, PM9 news, Dhone.